హలో అందరికీ, welcome back to Kantham Kodalu Anusworld channel. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మన విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దసరా 6వ రోజు మహాలక్ష్మిగా అలంకరింపచేసి నైవేద్యంగా అమ్మవారి కోసం పూర్ణం బూరెలు, రవ్వ కేసరి పెడతారంట. నేనైతే రవ్వ కేసరి నైవేద్యంగా ప్రిపేర్ చేసి పెడుతున్నాను. సింపుల్గా అయిపోతుంది కదా రవ్వ కేసరి, అందుకని ఎలా చేశానో చూసేయండి. ఫస్ట్గా స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి నెయ్యి వేసుకొని, మనకి స్వీట్స్లో నెయ్యి ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకని కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తున్నాను. జీడిపప్పు, బాదం ఇంకా కిస్మిస్. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకుందాం. తర్వాత ఇదే నేతిలో నేనైతే 1 కప్పు కరాచీ నూక తీసుకున్నాను. 1 కప్ కరాచీ నూక లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకుందాం. మనకి ఓపికగా చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది బాగా ఫ్రై అయ్యే లోపల నేను పక్కన ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకుని వేడి చేసుకుంటాను. 1 కప్కి 3 కప్స్ వాటర్ వేడి చేసేసి రెడీ పెట్టేసుకుందాం. అప్పుడు మనకి తొందరగా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా వేడి చేసేసుకున్న నీళ్ళు బాగా ఫ్రై అయిన నూకలో వేసేసుకుని మిక్స్ చేసేసుకుందాం. నూక ఉడికిన తర్వాత ఇందులోకి 1 కప్కి నేను 1 కప్పు షుగర్ యాడ్ చేశాను. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే 1.5 కప్పు పడుతుంది. నేనైతే 1 కప్ వేసాను. చక్కగా కరిగి బాగా దగ్గరికి అయిన తర్వాత 1 స్పూన్ నెయ్యి వేసుకుని కొద్దిగా పటిక కూడా వేసాను. మనకి గుడిలో ప్రసాదంలో పటిక వేస్తారు, అందుకే అంత రుచిగా ఉంటుంది. మనం ఇంట్లో కూడా వేసుకుంటే అదే రుచి వస్తుందని చిన్న పటిక వేసి లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసేసి అమ్మవారికి నైవేద్యం రెడీ చేసేసాను. ఇప్పుడైతే నేను కుంకుమ పూజ చేసుకుంటున్నాను.
ఓం మహాలక్ష్మీ నమో నమః. ఓం విష్ణుప్రియాయే నమో నమః. ఓం ధనప్రదాయే నమో నమః. ఓం విశ్వజననే నమో నమః. ఓం మహాలక్ష్మీ నమో నమః. ఓం విష్ణుప్రియాయే నమో నమః. ఓం ధనప్రదాయే నమో నమః. ఓం విశ్వజననే నమో నమః.
చక్కగా ఇలా అమ్మవారికి రవ్వ కేసరి నైవేద్యంగా పెట్టేసి హారతి ఇచ్చేసి సింపుల్గా పూజ కూడా చేసేసుకున్నాను. మీరైతే దేవీ నవరాత్రులు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.